భారతదేశంలో కరోనా చాపకింద నీరులా మారింది. కేసులు మెల్లిమెల్లిగా పెరుగుతూ వస్తున్నాయి. మహారాష్ట్ర, కర్ణాటక, delhi, telangana వంటి రాష్ట్రాల్లో కొత్త కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. మొత్తం కేసుల సంఖ్య మాత్రం తక్కువగానే ఉంది. ఇప్పటి వరకు దేశంలో వెయ్యి మందికి పైగా కరోనా రాగా kerala లో అత్యధికంగా నాలుగు వందల ముప్పై మందికి covid సోకింది. దీంతో అధికారులందరూ అప్రమత్తమయ్యారు. దీనిపై politentnews ప్రత్యేక ఫోకస్. మహారాష్ట్ర థానేలో ఇరవై నాలుగు కొత్త కేసులు నమోదయ్యాయి. తొమ్మిది మంది ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. నలభై ఆరు మంది హోమ్ క్వారంటైన్లో ఉన్నారు. ఒక డయాబెటిక్ అతను కరోనా సోకి మరణించారు. జ్వరము, జలుబు లక్షణాలు ఉన్న విద్యార్థులు, తీవ్రమైన శ్వాసకోశ సంబంధిత సమస్యలు ఉన్నవారు కరోనా పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. వ్యక్తిగత మాస్కులు పెట్టుకోవడం, సామాజిక దూరం పాటించడం వంటి జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. మరోవైపు delhiలో covid కేసుల సంఖ్య వంద దాటింది. ప్రస్తుతం నూట నాలుగు కొత్త కేసులు నమోదయ్యాయి. దీంతో అప్రమత్తమైన వైద్య రోగ శాఖ హాస్పిటల్లో అన్ని ఏర్పాట్లు చేస్తుంది. గత వారం దేశంలో రెండు వందల యాభై ఏడు కేసులు మాత్రమే నమోదు కాగా వారం రోజుల వ్యవధిలో వెయ్యికి పైగా చేరుకుంది. అత్యధికంగా keralaలో నాలుగు వందల ముప్పై కేసులు నమోదు కాగా అగ్రస్థానంలో నిలిచింది. మహారాష్ట్రలో రెండు వందల తొమ్మిది మందికి, delhiలో నూట నాలుగు మందికి, గుజరాత్లో ఎనభై మూడు మందికి కరోనా పాజిటివ్గా నిర్ధారణ అయింది. దేశవ్యాప్తంగా గత వారంలో ఆరు కరోనా మరణాలు సంభవించాయి. మహారాష్ట్రలో మూడు, keralaలో రెండు, కర్ణాటకలో ఒకరు చనిపోయారు. ఇది ఇవాల్టి అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.